మోషే శరీరం గురించి సాతాను ఇంకా మిఖాయేలు ఎందుకు వాదించుకున్నారు? అసలు మోషే శరీరం సాతానుకు ఎందుకు కావాల్సి వచ్చింది అని ఎప్పుడైనా ఆలోచించారా? ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయంలో దేవుడే స్వయంగా మోషేను సమాధి చేస్తారు అని రాయబడి ఉంటుంది. ఇది సామాన్యమైన విషయం కాదు. స్వయంగా దేవుడే ఇలా చేయడం మనం బైబిల్లో ఎక్కడా చూడం. దీన్ని బట్టి మోషే స్థాయి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, సాతానుకు మోషే శరీరం ఎందుకు? ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆఖరిలో చూస్తే యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ప్రవక్త ఇంకొకరు లేరు అని రాయబడి ఉంటుంది. దాని ప్రకారం మోషే శరీరం ఉంటే దాన్ని ఒక విగ్రహంగా మార్చి ఇశ్రాయేలును దేవుని నుండి దూరం చేయడానికి అది ఉపయోగపడుతుంది సాతానుకు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇశ్రాయేలు వారు అనేక సార్లు ఈ విగ్రహారాధనలో దేవునికి దూరం అయిపోయారు. ఇంకా మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో చూస్తే యేసు ప్రభు రూపాంతరం చెందినప్పుడు మోషే ఇంకా ఏలియాలు కనపడతారు, అది జరగకుండా చేయడానికి అని బైబిల్ పండితులు చెప్తూ ఉంటారు. అందుకే యూదాపత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వాక్యంలో సాతాను మిఖాయేలుతో వాదిస్తాడు అని రాయబడి ఉంటుంది. అయినా దేవుడు మోషేను బతికి ఉన్నప్పుడే కాదు, నిద్రించినప్పుడు కూడా కాపాడతారు. ప్రతిరోజు బైబిల్ చదవండి, ప్రభు హృదయం తెలుసుకోండి.